హాయ్ అందరికీ, welcome back to our channel. మా పిల్లలిద్దరికీ కృష్ణుని గెటప్ వేయాలంటే నానా తిప్పాలు పడాల్సి వచ్చింది. చిన్నోడైతే చాలా క్యూట్గా డీసెంట్గా రెడీ అయ్యి ఇంకా పడుకున్నాడు.
कितना सुंदर बालक है।
కానీ పెద్దోడికి రెడీ చేయాలంటే చాలా తిప్పలు అయితే పడాల్సి వచ్చింది.
ऐसे नहीं कहते, दृष्टि लग जाती है।
ఇంకా వీళ్ళకి రెడీ చేసిన ఐటమ్స్ మా వాళ్ళు, అంటే ఈ ఫొటోస్ చూసిన వాళ్ళు మా వాళ్ళు చాలామంది అడిగారనమాట, ఎలా చేసావు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు ఐటమ్స్ అని. ఇక్కడైతే నాకు తెలిసిన ఐటమ్స్ ఎక్కువ ఏం లేవు, నేను ఏది తీసుకొచ్చుకోలేదు డెలివరీ తర్వాత. నా దగ్గర అమ్మ వాళ్ళ చుట్టూ ఉన్న పిల్లలైతే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళే ఒక్కొక్క ఐటమ్ చైను అవి నెక్లెస్లు వాళ్ళే తీసుకొచ్చారనమాట. ఇంకా నెమలి పెంచాలు కూడా ఇంకా మా ఇంటి పక్కన అంకులు మేకలు తీసుకొని గట్టుకైతే వెళ్తాడు. మా దగ్గర ఫారెస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా ఆయన రెగ్యులర్గా వెళ్తున్నాడు కాబట్టి అక్కడ దొరుకుతాయని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా ఆయన రోజు తీసుకొని వస్తాడనమాట. రోజు ఒక 2-3 అట్లా తీసుకొని వచ్చి నాకైతే ఇచ్చాడనమాట. చాలా నెమలికలు అయితే తీసుకొని వచ్చిండు. పిల్లలను రెడీ చేస్తాను కానీ అట్లా టకటక తీసుకొని వచ్చారనమాట. ఒక్కొక్క ఐటమ్ అయితే అలా కుదిరిపోయిందనమాట ఈసారి నాకు. లేదు నిజామాబాద్లో ఉంటే నా దగ్గర అన్ని ఐటమ్స్ ఉండే ఇంకా రెడీ చేసేదాన్ని. ఇంకా లాస్ట్ టైం మా వాడికి చేసిన గెటప్ కూడా చూడండి, పెద్దోడికి ఇదంతా, పెద్దోడు ఎంత క్యూట్గా ఉండేవాడు. ఆ చిన్న కృష్ణులు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.